హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి సొరకాయ అండ్ మటన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుండేది. చక్కగా మా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్న మటన్లో ఒక అర స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నిండా కారం అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోయిద్దండి కారము. కారం వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని లెమన్ అయితే ఒక లెమన్ ఒకటైతే సరిపోయిద్ది. ఒకటి పిండుకున్న తర్వాత ఈ మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. ఈ కర్రీ చేసే ముందు ఒక వన్ అవర్ ముందు అయితే ఇట్లా కలిపి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసిన తర్వాత మెయిన్ వచ్చి మనకు సొరకాయే కదా, సొరకాయ అయితే తీసుకున్నాను నేను. సొరకాయ కట్ చేసుకుందాము. కట్ చేసుకొని చిన్న ముక్క వేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువ కూడా వేయని అవసరం లేదు. మనం ఈ చిన్న ముక్క అయితే వేసుకుంటే సరిపోయిద్ది అండి. ఇవి కూడా ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. చిన్న చిన్న అల్లం ముక్కలు వేసిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకుందాము. వెల్లుల్లి కూడా వేసుకొని తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం తెల్ల నువ్వులు వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఒక స్పూన్ నిండా తెల్ల నువ్వులు అయితే వేసుకుందాము. తెల్ల నువ్వులు వేసిన తర్వాత ఒక ఆనియన్స్, ఒక టమాటా అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పెద్దదే తీసుకున్నాను, ఒక టమాటా అయితే సరిపోయిద్ది. టమాటా వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని జీడిపప్పు పలుకులు అయితే ఒక ఏడు ఎనిమిది పలుకులు వేసేసుకొని కొంచెం కొత్తిమీర, గసగసాలు ఒక స్పూన్ నిండా అయితే వేసుకున్నాను. గసగసాలు కూడా వేసిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి, ఒక రెండు స్పూన్లు. ఎండు కొబ్బరి ముక్కలు లేకపోతే ఎండు కొబ్బరి పొడైనా వేసుకోండి, చాలా బాగుండేది. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇది కూడా పక్కకు పెట్టేసిన తర్వాత అదే కుక్కర్లో ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి అయితే వేసుకోవాలి. చీల్చి వేసిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. ఆ హోల్ గరం మసాలా మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, రెండు యాలకులు, కొంచెం ఒక రెండు రెమ్మలు స్టార్ పువ్వు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పొడి ఇవి అయితే పేస్ట్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకొని పేస్ట్ చేసుకొని అదైతే ఒక అర స్పూనే వేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసేసుకొని ఈ మటన్ అనేది మొత్తం ఒకసారి ఇట్లా తిప్పేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిద్దాము. వాటర్ వేయకుండా వాటర్ వేయకుండా ఇప్పుడు ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత అయితే చూపిస్తాను చూడండి. మనం అస్సలు వాటర్ వేయకూడదు. ఆ మటన్లో వచ్చే వాటర్తోనే మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆ మటన్ అనేది కుక్ అయిపోయిద్ది. చూసారు కదా, దీంట్లో వచ్చే వాటర్తోనే మనకి మటన్ అనేది చాలా వరకు ఉడికిపోయిద్ది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసి చూపిస్తాను చూడండి. మనకి కొంచెం నేను తీసుకున్న మటన్ ఏంటంటే కొంచెం ముదురుగా ఉంది, అందుకే మనకి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మటన్ అయితే ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాత అయితే కుక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి మసాలా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ ఇవన్నీ, ఇవైతే కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఆ పేస్ట్ అయితే వేసేసి మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకుందాము. కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మటన్ మసాలా అయితే ఒక స్పూన్ నిండా వేసుకుందాం ఫ్రెండ్స్. మటన్ మసాలా మనకు బయట కూడా దొరికిద్ది, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకున్నదైతే ఇంకా చాలా బాగుండిద్ది కర్రీ అనేది. ఇప్పుడైతే ఈ మసాలా కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసేసి వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో చూసి అయితే వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ నిండా, అంటే మనకి పెద్ద గ్లాస్ ఉండిద్ది కదా, ఆ గ్లాస్ నిండా వాటర్ వేసేసుకొని మొత్తం ఒకసారి తిప్పేసి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. నాకు కారం అయితే సరిపోయింది. సాల్ట్ అయితే కొంచెం అయితే వేసుకుందాము. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత సొరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే వేసేసి ఒక్కసారి మనకి గ్రేవీ అనేది కొంచెం తెరలాలి, మనకి కొంచెం తెరలిందాక కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఇట్లా ఉడికేటప్పుడు ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే వేసుకుందాము. సొరకాయ ముక్కలు కూడా చిన్న చిన్నవి కాదండి, మనం సాంబార్లో వేసుకుంటాం కదా, అంత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. కర్రీ అనేది ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు అనేది చూసుకోండి. నేను ఇందాక వేసాను కదా, నాకు ఆ సాల్టే సరిపోయింది. ఇంక నేనైతే సాల్ట్ అయితే వేయట్లేదు. మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకొక రెండు మూడు ముక్కలు అయితే తీసి పక్కకు పెట్టాను, ఎక్కువ అవుతాయి ఏమోనని. ఎక్కువ ఏం అవ్వలేదు, సరిపోయినాయి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చిందాక కుక్ చేసుకుందామండి. త్రీ విజిల్స్ తర్వాత అయితే చూపిస్తాను నీకు మటన్ అనేది మనకి.
చూసారు కదా, త్రీ విజిల్స్ తర్వాత అయితే మనకి సొరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. కలర్ కూడా అసలు ఎంత మంచి కలర్ వచ్చిందంటే అంత మంచి కలర్ వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి ఎప్పుడన్నా ఏదన్నా కర్రీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఏదన్నా ఎక్కువ కామెంట్స్ వస్తే నేను తప్పకుండా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేసి మన మటన్ సొరకాయ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.